అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషాల సమయంలో ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ ఆధ్వర్యంలో దేశాల్లో దేశ పరువును మంటగలుపుతున్న అదానీని వెంటనే అరెస్టు చేయాలని ఆత్మకూరు ప్రధాన వీధుల వెంట ర్యాలీ నిర్వహించి స్థానిక ప్రధాన రహదారిపైన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా సిపిఐ సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున, రాప్తాడు నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి రామకృష్ణ, ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ తదితరులు మాట్లాడుతూ విదేశాల్లో కూడా మన దేశ పరువును మంట కలుపుతున్న అదానీని వెంటనే అరెస్టు చేయాలని, అదేవిధంగా అదానీ కంపెనీ దేశంలోనూ మన రాష్ట్రంలోనూ చేస్తున్న అనేక ప్రాజెక్టులపైన విచారణ చేపట్టి అదానీ కంపెనీల్లో అవినీతి కుంభకోణాలపై తగిన సాక్ష్యాధారాలు సేకరించి కేంద్ర ప్రభుత్వం వెంటనే అదానీ కంపెనీ పైన నిషేధం విధించి అదానీ కంపెనీకి సంబంధించిన ఆస్తులన్నింటినీ కూడా ప్రజలకు పంపిణీ చేయాలని, అదేవిధంగా అదానీ కంపెనీ మన రాష్ట్రంలో కూడా పెట్టుబడులు పెట్టేందుకు గతంలోనే ముందుకు రావడం జరిగిందని, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల కోట్ల రూపాయలు అందివ్వడం జరిగిందని, వీటిపైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే విచారణ చేపట్టాలని ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, అనంతపురం జిల్లా సిపిఐ సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున, రాప్తాడు నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి రామకృష్ణ తదితరులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి రామకృష్ణ, ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, సహాయ కార్యదర్శి బండారు శివ, రైతు సంఘం మండల కార్యదర్శి బి రామాంజనేయులు, మండల సమైక్య నాయకురాలు నల్లమ్మ, మండల సిపిఐ నాయకులు నల్లప్ప, గోవింద్, ఈశ్వరయ్య, ఓబులేసు నాయక్, నాగముని, లక్ష్మీదేవి, కృష్ణమూర్తి, ముత్యాలు, నరేష్, వెంకటేష్ తదితర సిపిఐ రైతు సంఘం నేతలంతా కూడా నిరసన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేశ ప్రతిష్టను విదేశాల్లో మంట కలిపినటువంటి అదానీని వెంటనే అరెస్ట్ చేయాలని, అతని పైన విచారణ జరిపించాలనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిన్న ఈరోజు ఆందోళన కార్యక్రమానికి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ దేశ సంపద అంతా కూడా అదానికి నరేంద్ర మోడీ కట్టబెడతా ఉన్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అదానికి అప్పబెడుతున్నటువంటి నరేంద్ర మోడీ యొక్క ఆర్థిక విధానాలకు నిరసనగా ఈరోజు మనం ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ మొన్ననే అమెరికా కోర్టులో కూడా ఈవేళ మొత్తం అంతా కూడా భారతదేశంలో జరిగినటువంటి విద్యుత్ ఒప్పందాల పైన అక్కడ కేసు పెట్టడం జరిగింది. అందులో ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి నలుగురు ముఖ్యమంత్రులకు ఈవేళ లంచాలు ఇచ్చి విద్యుత్ ఒప్పందాలు చేసుకున్నాడనేసి అక్కడ కేసు కావడం జరిగింది. అందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి పైన కూడా దాదాపు ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయల లంచం ఇచ్చారనేసి ఈవేళ బహిరంగంగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఇంత చర్చ జరుగుతున్నప్పుడు కూడా ఈ దేశ పరువుని మరి పెట్టినటువంటి అదాని వ్యవహారం పైన పార్లమెంటులో ఈవేళ విపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇండియా కూటమి అంతా కూడా దాని మీద చర్చించాలంటే ఆ చర్చకు మాత్రం ఈవేళ ప్రభుత్వం రావడం లేదు. ఈవేళ నరేంద్ర మోడీకి దత్తపుత్రుడుగా ఈవేళ అదాని వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇతర దేశాల్లో వ్యాపారాలన్నీ కూడా అదానికి ఈవేళ నరేంద్ర మోడీ కట్టబెడతా ఉన్నాడు. మరి నరేంద్ర మోడీకి బినామీగా ఈవేళ అదాని ఉండబోతున్నాడు కాబట్టి ఆయన పైన ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. ఈవేళ పార్లమెంటులో జాయింట్ పార్లమెంట్ కమిటీ వేస్తే తప్పకుండా నిజాలు నిగ్గు తేలుస్తాయి. కానీ ఆ వైపున ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయరా. అందుకోసమే దాన్ని నిరసనంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం గుర్తించాలి అదానితో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాన్ని. గతంలో అనేకమైన విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పటికి కూడా ఈ వేళ మొత్తం అంతా కూడా దాన్ని అమలు పరుస్తా ఉన్నారు. అదాని వ్యవహారంలో ఇక్కడ మొత్తం అంతా కూడా జగన్, పవన్, చంద్రబాబు అందరూ కూడా ఒకటే ఈ రకంగా చేస్తా ఉన్నారు. అందుకోసమే దీనికి నిరసనంగా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి అదానిని అరెస్ట్ చేయాలనేసి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.